జై శ్రీరామ్. నువ్వు ఎలా ఉంటే ప్రపంచం అలా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటే ప్రపంచమంతా ప్రశాంతంగా కనిపిస్తుంది. సకల జ్ఞానానికి గమ్యం ఏమిటో తెలుసా? ప్రేమ. అదే సత్యం, అదే లక్ష్యం. ఇవి చెప్పిన వారు ఎవరు? రమణ మహర్షి వారు. రమణ మహర్షి వారు ప్రేమను పంచిన తత్వం తెలుసుకునే ప్రయత్నంగా పదహారేళ్లకే పరమ వైరాగ్యంతో అరుణాచలం చేరుకున్న పరమార్థిక పిపాసి రమణ మహర్షి గారు. పవిత్ర పర్వతంపై దాదాపు ఇరవై ఏళ్ళు ధ్యానాది కఠిన సాధనాల్లో నిమగ్నమయ్యారు. అర్ధ శతాబ్దము అరుణగిరి ఒడినే తన ఆధ్యాత్మిక క్షేత్రంగా చేసుకుని భక్తులను అనుగ్రహించారు. రమణులు ఎవరికీ ఏ బోధలు చేయటానికి ఇష్టపడేవారు కాదు. తానొక ఉన్నత స్థానంలో ఉన్నానన్న అహంకారము కానీ, ఎవరినో ఉద్ధరించాలన్న తాపత్రయము కానీ మహర్షిలో కనిపించేవి కావు. ఆయన మహత్తర ఆయుధం మౌనమే. అయితే దర్శించిన ప్రతి ఒక్కరిపైన వారి సాన్నిధ్య ప్రశ ప్రభావం ప్రసరించేది. మహర్షి శాంతచిత్తం, నిశ్చల సముద్రము లాంటి మనసు, కరుణార్ద్రమైన చూపులు, అన్ని జీవరాశులపై కురిపించే దయ మరువలేనివి. నిరంతరము ఆత్మానందంలో ఓలలాడుతూ మౌన దీక్షలో ఉండే రమణులు భక్తులపై కురిపించే ప్రేమ మాత్రం వర్ణనాతీతం. ఆశ్రితులు తమ కుటుంబాలను కష్ట నష్టాల గురించి చెబుతూ ఉంటే ఓపిగ్గా వినేవారు. గృహస్థులు తమ బాధలు చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటే కదిలిపోయేవారు. ఎదుటి వారిపై శ్రద్ధ చూపడం ఆధ్యాత్మిక జీవనానికి పరమ సోపానం అనేవారు మహర్షి. ప్రతి ఒక్కరికి ఆ మహా ఆ మహానుభావుని సాన్నిధ్యంలో తమకు ఓ విలువ ఉందన్న స్మరణ కలిగేది. రమణులు ఒంటరిగా మౌనముద్రలో ఉన్న, అచ్చుప్రతులు దిద్దుతున్న, పత్రికలు చదువుతున్న, కూరగాయలు తరుగుతున్న సదా సంతోష భరితులై ఆత్మనిష్ఠులై ఉండేవారు. ఎవరైనా ఆత్మన్యూనతతో కంగుపోతుంటే తాను దుర్బలుడని అనుకోవడమే మనిషి చేసే పెద్ద తప్పు అనేవారు. వాస్తవానికి ప్రతి వ్యక్తి దైవిక సంపన్నుడే. అతని ఆలోచనలు, అలవాట్లు, కోరికలు, భావాలు ఇవే దుర్బలమైనవి. ఇవి మనిషి సహజ లక్షణాలు కావు అని ఆత్మవిశ్వాసాన్ని నింపేవారు. ఉపవాసాలు అవసరమా అని ఒక శిష్యుడు ప్రశ్నించినప్పుడు, ఇంద్రియ సంబంధమైన వ్యాపకాలన్నింటినీ తాపేస్తే మనసు ఏకాగ్రమవుతుంది. అటువంటి మనసు భగవంతుడి మీద లగ్నమైతే అదే అసలైన ఉపవాసం అనేవారు. వాంఛలే మన మనసుకు ఆహారం. వాటిని నిలిపేస్తే చాలు. మనసుకు ఆహారం లేకు లేకుండా చేయగలిగిన వారు దేహానికి ఆహారం నిరాకరించక్కర్లేదు. మనసుకు ఉపవాసం లేని వారి కోసమే ఆ శారీరక ఉపవాసం అనేవారు. అనుకున్నవి జరగడం లేదని ఆందోళన కోసమే ఆ శారీరక ఉపవాసం అనేవారు. అనుకున్నవి జరగడం లేదని ఆందోళన పడుతున్న ఓ భక్తుడితో, మనుషుల్ని ఓ మహాశక్తి నడిపిస్తూ ఉంది, జరిగేది జరిగే తీరుతుంది, జరగనిది జరగనే జరగదు అని ఉపదేశించేవారు. శరీరాన్ని ఎంత తక్కువ ప్రేమిస్తే ఆత్మకు అంత చేరువవుతామనేవారు రమణ మహర్షి గారు. శరీరాన్ని ఎంత తక్కువ ప్రేమిస్తే.
శరీరాన్ని ఎంత తక్కువ ప్రేమిస్తే ఆత్మకు అంత చేరువవుతాం అనేవారు రమణులు. దేహభ్రాంతి మనిషి ఆధ్యాత్మిక ఉన్నతికి ప్రతిబంధకం అన్నారు. కూలి బరువును మోసినట్లే జ్ఞాని ఈ దేశాన్ని దేహాన్ని మోస్తాడు. ఎప్పుడెప్పుడు గమ్యస్థానం వస్తుందని ఎదురు చూస్తాడే కానీ ఏవో ఏవో ప్రయత్నాలు చేసి ఆ భారాన్ని ఇంకా మోయాలి అనుకోడు అని చెప్పేవారు. స్వయంగా ఆ మౌనర్షి కూడా తన జన్మ లక్ష్యం పూర్తి కాగానే శరీరాన్ని చిరునవ్వుతో త్యజించారు.
ఓం అరుణాచలేశ్వరాయ నమః.